సార్ రెడ్డి గారు సురేష్ కొద్ది పక్క

రాజమండ్రి కోగ్రికాల దేవస్థానానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు అనేక మంది వేల సంఖ్యలో రావడం జరిగింది ఈ సంవత్సరం మన మున్సిపాలిటీ వారు కానివ్వండి పోలీసు ట్రాఫిక్ శాఖ వారు కానివ్వండి ఏర్పాట్లన్నీ కూడా బాగానే చేయడం జరిగింది రేవులన్నీ కూడా శుభ్రం చేశారు అదేవిధంగా ఎస్పీ గారు కూడా మనం మీరు ఇచ్చిన సలహా మేరకు ట్రాఫిక్ అంతా కూడా డైవర్ట్ చేసి ఇటు కాతేరు ఫోర్ వీర్ నుంచి ఇటు రాకుండా అలా కొత్తమూరు కోవల్పూరు ఫోర్ వేల్ దగ్గర నుంచి ట్రాఫిక్ మళ్ళించడం వల్ల బస్సులు కానీ లారీలు కానీ ఏవి కూడా ఇటువైపు రానివ్వకుండా ఉండటం వల్ల ట్రాఫిక్ చాలా లీజ్గా చాలా ప్రశాంతంగా అందరూ కూడా దర్శనం చేసుకుని వెళ్తున్నారు ఈ సెంటర్ లో ఇక్కడ మా తండ్రి గారైన తాతలు కనకిరెడ్డి గారి పేరు మీద పన్నెండు సంవత్సరాల క్రితం బస్ సెంటర్ కట్టించడం జరిగింది ఆ బస్ సెంటర్ కట్టించిన నాటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున పులిహోర ప్యాకెట్లు వాటర్ ప్యాకెట్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం దానికి మాకు ఇక్కడ ఉన్నటువంటి గోదావరి పరిరక్షణ సేవ సభ్యులు అలాగే మా స్నేహితులు మిత్రులు అందరూ కూడా వచ్చి దీనికి సహకారం అందిస్తున్నారు మరి దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తాం ప్రతి సంవత్సరం కూడా అలాగే ఇది శివరాత్రికి ఏదైతే ఏర్పాట్లు చేశారో దాన్ని రాబోయే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకి ఒక ఎగ్జాంపుల్గా శాంపుల్గా తీసుకుని ఇంకా పకడ్బందీగా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది మరి ఇవన్నీ కూడా మా సలహా సూచనలు కూడా పరిగణలోకి తీసుకుని ఎస్పీ గారు కానివ్వండి కలెక్టర్ గారు కానివ్వండి మున్సిపల్ కమిషనర్ కానివ్వండి ఈ ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా చేసేటట్టు రాజమండ్రి ప్రజలందరి తరఫున వారికి ఉదయపరకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు